kavitha లేఖ విషయంలో బీజేపీ ప్రమేయం ఏమాత్రం కూడా లేదా మేడం? ఎందుకంటే ఈ మాట అంటున్నంటే లిక్కర్ స్కామ్ తర్వాత ఆమె జైలు నుంచి ఎప్పుడైతే బయటకు వచ్చిందో, సో ఇక్కడ బీజేపీ kavitha కుమ్మక్కైనారు, అందుకే ఆమెకు బెయిల్ వచ్చిందన్న ఆరోపణలు కూడా మీ పార్టీ పైన వచ్చినాయి.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అన్ని రోజులు ఏం డ్రామా చేసింది? బీజేపీ కదా ఉంది కాబట్టి వేస్తలేదు వేస్తలేదు అన్నది. వేసినాక ఇప్పుడు బయటకు వచ్చినాక బెయిల్ మీద వస్తే అదొక మళ్ళీ డ్రామా, బీజేపీ కదా ఉంది కాబట్టి. ఇట్లాంటివన్నీ కూడా పొలిటికల్ డ్రామాలు ఆడడంలో వాళ్ళు సిద్ధహస్తులు, వాళ్ళు సిద్ధహస్తులు. కానీ నమ్మేటటువంటి ప్రజలకి ఇప్పుడు నమ్మే పరిస్థితులు ఎవరు లేరు. వీళ్ళు చెప్పినటువంటి మాట నమ్మడానికి ఎవరు ప్రజలు సిద్ధంగా లేరు. సో కాబట్టి ఇప్పుడు వాళ్ళు లోపాయికారి ఒప్పందాలు వాళ్ళిద్దరికి పెట్టుకొని వాళ్ళ లోపల వాళ్ళకి వాళ్ళకి అండర్స్టాండింగ్స్ ఉన్నాయి. ఎందుకు రేవంత్ ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి kavithaతో మంచి ఫ్రెండ్షిప్ ఉండింది గతంలో. ఇద్దరు కలిసి వ్యాపారాలు కూడా చేశారని చెప్తారు, కలిసి పని చేసి కలిసి వ్యాపారాలు కూడా చేసుకున్నారని చెప్తారు. మరి దాంట్లో ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసి లీక్ చేసి ఉండొచ్చు కదా, ఎవరికి తెలుసు?
ఓకే.
ఇవన్నీ రాజకీయాల్లో స్ట్రాటజీస్, ఎవరెవరు ఏ రకమైనటువంటి స్ట్రాటజీ. మేము కూడా అనొచ్చు కదా, మేము కూడా అదే మాట అనొచ్చు కదా.